Hi అండి, నమస్తే. Welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు చూపిస్తున్నాను మీకు ఒక ట్రెడిషనల్ ఐటమ్ అండి, అదే సొరకాయ పులుసు. అది మా అమ్మగారు prepare చేస్తున్నారు ఈరోజు. అది మీకు నేను కూడా అలాగే prepare చేసుకున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను ఈరోజు. ఒక 500 గ్రామ్స్ అయితే సొరకాయ తీసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవద్దు, సొరకాయ మెత్తగా అయిపోతుంది. ఇలా మీడియం సైజ్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ దాన్ని మనం 10 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి వాటర్లో. తర్వాత మనం ఇక్కడ చింతపండు పులుసుని అయితే వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా మనం ఫస్ట్ చింతపండుని బాగా కడుక్కొని ఒక 10 మినిట్స్ బిఫోర్ నానపెట్టుకొని ఇలా మొత్తం తర్వాత దాన్ని మొత్తం ఇలా మనం ఉడికాక సొరకాయ పులుసు అంతా దీంట్లో పిండేసుకోవాలి. దాని తర్వాత మనం ఇక్కడ ఒక కొద్దిగా అయితే జాగిరి వేస్తున్నారు చూడండి, బెల్లము. ఈ బెల్లం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది మన పులుసుకి. నెక్స్ట్ పావు స్పూన్ అయితే మనం ఇక్కడ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే కారం వేసుకోవాలండి. అండ్ చూసుకుని వేసుకోండి, కారం సాల్ట్ కూడా వేసుకోవాలి. దాన్ని కూడా మీరు చూసుకుని వేసుకోండి. సాల్ట్ మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని బాగా ఒక 10 నిమిషాలు అయితే ఉడకపెట్టాలండి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత మనం దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. ఉడికిపోయాక మనం సైడ్ పెట్టేసుకుని మనం దాని తర్వాత మనం ఇక్కడ ఒక బాండీ పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి, ఒక 2-3 టేబుల్ స్పూను. దాంట్లో పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. నెక్స్ట్ దాంట్లోనే మనం దంచి పెట్టుకున్న మనం గార్లిక్ కూడా వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా దంచుకుని వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి, ఒక 2-3 ఇలా విరుచుకుని వేసుకోండి, దానివల్ల కారం అనేది బాగా పడుతుంది. తర్వాత మనం ఇక్కడ కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా వేపుకోవాలి. దాని తర్వాత ఒక ఉల్లిపాయని మనం బాగా చీరికలుగా కట్ చేసుకుని ఇలా మనం వేసేసుకుని దాన్ని కూడా బాగా ఎర్రగా వేపుకోవాలండి. అదే ఆయిల్లోనే వేపుకోవాలి మనం ఇక్కడ చూడండి, ఇలా వేపుకోవాలి. ఇప్పుడు వేపుకున్న తర్వాత నేను ఇక్కడ 2 టమాటోస్ అయితే వేసుకుంటున్నాను. దాని 2-3 టమాటోస్ కూడా వేసుకోవచ్చండి. పులుపు ఇష్టం ఉన్న వాళ్ళు 2-3 టమాటోస్ కూడా వేసుకోవాలి. అదంతా బాగా మెత్తబడ్డాక మనం ఇందాక బాగా ఉడకపెట్టుకుని పెట్టుకున్న మనం పులుసులో అయితే వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకుని ఒక 5 మినిట్స్ అయితే దీన్ని మళ్ళీ ఉడకనివ్వాలండి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వండి. బాగా కలిపేసుకుని ఇలా ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనకి ఆల్మోస్ట్ మనకైతే రెడీ అయిపోయినట్టే. మనకి మన సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా క్విక్గా అయిపోయింది కదా. చూడండి, దాన్ని కందిపప్పుతో నెయ్యితో ఇలా తీసుకుంటారనమాట. అమ్మగారింట్లో ఇలా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఈ కాంబినేషన్లో అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. రైస్తో తినొచ్చు దీన్ని, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేశారంటే ఈ కాంబినేషన్తో మీరు అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ పులుసును ఒకటే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ I hope మీకైతే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చూసిన మీ అందరికీ thank you.